కూటమి ప్రభుత్వం తిరుమల ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని రోడ్డున పడేసి భక్తుల మనోభావాలతో ఆటలాడుతోందని వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆరోపించారు. శనివారం తన నివాసంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగారని, టీడీపీ దేవుణ్ణి కూడా వదలడం లేదని తీవ్రమైన ఆరోపణలు చేశారు. లడ్డూల వ్యవహారం సంఘటన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగితే అది గత ప్రభుత్వానికి అంటగడుతున్నారని అన్నారు. తాము ఇచ్చిన నివేదికను పూర్తిగా నమ్మవద్దని ఎన్డీడీబీ చెప్పిన విషయం ప్రజలు గుర్తించారని అన్నారు. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలవలేదని సాక్షాత్తు ఈవో శ్యామలరావు చెబుతున్నా టీడీపీ ఇంకా దుష్ప్రచారం చేస్తూనే ఉందన్నారు. వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన వారిని ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. ఉచిత ఇసుక అంటూ ప్రభుత్వం గొప్పలు పోతున్నా రాష్ట్రంలో ఎక్కడా ఇసుక దొరకడం లేదన్నారు. ఇసుక తీవ్ర కొరత కారణంగా భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా పోయిందని కన్నబాబు పేర్కొన్నారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేసేందుకు అడుగులు పడుతున్నాయని, దీనిపై కూటమి నాయకులు ఎలా స్పందిస్తారని ప్రశ్నించారు. మహిళలు స్వేచ్ఛగా రోడ్డుపై తిరిగే పరిస్థితి లేదని అన్నారు. మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయని అన్నారు. శాంతి భద్రతలు కరువయ్యాయని అన్నారు. 7 సంవత్సరాల ముస్లిం బాలిక శవమై తేలితే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా లేదని విమర్శించారు. రాష్ట్రంలో మెడికల్ సీట్లు తగ్గిపోయినా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదని ఆయన నిలదీశారు. రైతులకు ఉపయోగకరమైన రైతు భరోసా కేంద్రాలు మూతపడే స్థితికి తీసుకువచ్చారని అన్నారు. ఇది మంచి ప్రభుత్వమని పాలకులే బాజా కొట్టుకోవడం కాదు, ప్రజలు ఆ విషయం చెప్పాలని, అప్పుడే మంచి ప్రభుత్వం అవుతుందని అన్నారు. ఉల్లిపాయల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. బియ్యం, వంట నూనెలు ధరలు ఆకాశంలో ఉన్నా ఎందుకు ప్రభుత్వం ధరల స్థిరీకరణ గురించి పట్టించుకోవడం లేదన్నారు. ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడానికే తిరుమల లడ్డూపై దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కాకినాడలో గతంలో ట్రక్కు ఇసుక 16,000 ఉంటే ఇప్పుడు 30,000 రూపాయలు తీసుకుంటున్నారని తెలిపారు. ఎంతో పవిత్రమైన తిరుమలలో గోవింద నామస్మరణ తప్ప మరేమీ జరగకూడదు. కానీ టీడీపీ చంద్రబాబు నామస్మరణ చేయిస్తోందని అన్నారు. చంద్రబాబుది భక్తి కాదు, ప్రచారంతో లబ్ధి పొందాలనే తాపత్రయమని తీవ్రంగా విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలికి వదిలేసిన ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ విమర్శించదని, పోరాటాలు చేసి ప్రజలకు అండగా ఉంటామని అన్నారు. మద్యం పాలసీ మార్చేసి 15 లక్షల ఉద్యోగాలు తీసేశారని కన్నబాబు దుయ్యబట్టారు.
కల్తీ జరిగిందని, మరొక చోట జరగలేదని ఎందుకు ఈ విధంగా వ్యత్యాసాలు వచ్చాయి? కేంద్ర క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీ పరిశోధనా ఫలితాలు ఎందుకు విడుదల చేయట్లేదని కూడా ఏదో సంఘటన జరిగితే సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జంతు కొవ్వులు కలిసినాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరో పక్క అసలు కలవలేదు, కలిసిన వెజిటబుల్ ఫ్యాట్స్ కల్తీ జరిగిన నెయ్యిని మేము వినియోగించలేదని పదే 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 ఈవో చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా అదే నివేదించారు.
ఎందుకింత ప్రభుత్వాధినేతగా ఉండి ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు ఎందుకు చేశారని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే సుప్రీంకోర్టు చాలా కేటగారికల్గా చెప్పింది నిన్ననే, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దు, రాజకీయ డ్రామాలు అయినా దాన్ని గౌరవించి మీరు దీన్ని రాజకీయం చేయడం మానేసి అసలు విషయానికి రండి, డైవర్షనల్ పాలిటిక్స్ని ఇంకా పక్కన పెట్టండి. మీరు లడ్డూతో ఏమేమి డైవర్ట్ చేశారనేది అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏమేమి డైవర్ట్ చేయాలని ప్రచారం చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు మేము అడుగుతున్నాం, మీరు ఇంత దుర్మార్గంగా ప్రచారం చేస్తూ ఉంటే ఈ దేశంలో ఇంత దుర్మార్గమైన పద్ధతిలో వెళ్తున్న రాజకీయ పార్టీ ఏదీ లేదని ఇతర రాష్ట్రాలు కూడా అనుకునే విధంగా మీరు ప్రవర్తిస్తూ, దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు చేసే ప్రచారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి ప్రచారం చేస్తున్నారు. ఇగో మరొక భక్తుడట, ముఖ్యమంత్రిని బట్టి టీటీడీ అని చెప్పాడంట. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే టీటీడీ అద్భుతంగా ఉందనేది ఆయన ప్రచారం. ఇంకొకటి, ఈయనేమో తలనీలాలు సమర్పించిన భక్తుడి ఫోటో పెట్టారు ఇక్కడ. అంటే అప్పుడే తిరుమల వచ్చి ఉంటాడు ఈయన, అంతే కదా. తిరుమల రోజు వెళ్ళాం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం, అప్పుడే వచ్చి ఉంటాడు. ఆయన ఫోటో పెట్టి వీళ్ళు ఏం రాస్తున్నారంటే, ఇదివరకు లడ్డూలు ఇంటికి పట్టుకెళ్తే బూజు పట్టేసేవి, ఇప్పుడు అసలు పాడవడం లేదు, రుచి బాగుంది. ఈయన ఎప్పుడు పట్టుకెళ్ళాడు ఇంటికి, ఎప్పుడు పూజలు పట్టినాయి? ఈయన లడ్డు కొని పట్టుకెళ్తే కదా పూజ పడుతుందో లేదో తెలిసేది. చూడండి ఎంత దుష్ప్రచారం తెలుగుదేశం పార్టీ. మొత్తం ప్రపంచాన్ని చుట్టూ వస్తుంది, ఈ లోపల మన పని మనం చేసుకుంటామంటే సాధ్యం కాదు. అందుకే చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన సమస్యలు చాలా. ఈ శాండ్ సంబంధించి ఒక రిసీట్ తిరుగుతూ ఉంది. దాంట్లో 9,276 రూపాయలు ట్రాన్స్పోర్ట్ కింద చూపించారు. మొత్తం విలువేమో 16,640 రూపాయలు చూపించారు. మరి 9,276 రూపాయలు ఇసుక ట్రాన్స్పోర్ట్ ధర అయితే మిగతా మొత్తం ఏంటది? ఏ బాబుతో? కనీసం ఆ రిసీట్లో లేదు. ఎవరికి వెళ్తుంది ఈ బాబతంతా? దేని నిమిత్తం మీరు వినియోగదారుడి దగ్గర వసూలు చేశారు? ఇప్పుడే నాకు వేరే పెద్దలు చెప్తా ఉన్నారు నాయకులు, ఈ జిల్లాకి భద్రాచలం నుంచి ఇసుక వస్తుందని, విశాఖపట్నానికి ఒరిస్సా నుంచి ఇసుక వస్తుందని. కాకినాడలో తీసుకుంటే గతంలో ఒక ట్రక్ ఇసుక 16-18 వేలకి దొరికితే ఇవాళ 30 వేలకి తక్కువ లేదని చెప్తా ఉన్నారు. విశాఖపట్నంలో ఇసుక్కి భారం పడింది, అది కూడా దొరకడం లేదు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఆన్లైన్ సిస్టమ్ అన్నారు, ఎక్కడైనా శాండ్ ఆన్లైన్ సరిగా పనిచేస్తుందా?
అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ స్లాగ్ సీజన్లో ఏదైతే వరదల సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు పెట్టిన స్టాక్స్ అన్నీ ఏమైపోయాయి? ఎందుకు ఈ విధంగా మీరు ఇసుక అనేది పెద్ద సమస్య కాదన్నట్టుగా చూస్తూ ఉన్నారు? పేరేమో ఉచిత ఇసుక, 30,000 40,000 పెట్టి ఒక ట్రక్ కొనుక్కునే పరిస్థితి. 4,000 మంది కార్మికుల్ని తొలగించారని ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. మాటల్లో, ప్రకటనలో తప్ప కార్యాచరణలో దాన్ని కాపాడే కార్యక్రమం జరగడం లేదు. ఆ విశాఖ ఉక్కుని కాపాడేందుకు ఒక్క చర్య కూడా ముందుకు తీసుకోలేదు. నిన్న 7 ఏళ్ల బాలిక శవమై తేలితే ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్లేదా అని ప్రశ్నిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఎంతమంది పసిబిడ్డలు, ముక్కుపచ్చలారని వారు అత్యాచారాలకు గురైన సంఘటనలు బయటికి వెలుగులోకి వస్తుంటే మానవత్వం ఉందా? అసలు ఏం జరుగుతోంది? ఎందుకు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు పోలీస్ అంటే, వ్యవస్థలంటే భయం పోయింది అని ఆలోచన వస్తా ఉంది. ప్రభుత్వంలో ఉన్న మీకెవరికి దీని మీద బాధ్యత లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని డైవర్షన్స్ చేసినా ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలను నిలదీయడంలో వైఎస్ఆర్ పార్టీ వెనకడుగు వెయ్యదు, వెయ్యబోదు అని మళ్ళీ చెప్తున్నాను. అసలు ఏంటో దుష్ప్రచారం. టీటీడీలో రివర్స్ టెండరింగ్ రద్దు చేసామని ఇవాళ ఉదయం నుంచి పెద్దగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మొన్ననే కదా మీరు క్యాబినెట్లో ఈ రాష్ట్రంలో రివర్స్ టెండరింగ్ టెండర్స్ విధానాన్ని, రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశామని తీర్మానం చేశారు. సెప్టెంబర్ నెలలో టీటీడీ పిలిచిన టెండర్లన్నీ కూడా రివర్స్ టెండరింగ్ లేకుండా కూడా మీరు అవార్డు చేశారు. ఇప్పుడు వచ్చి రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశామని ప్రచారం చేస్తారు. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది పవిత్రమైన ప్రదేశం. అసలు అక్కడికి వెళ్తేనే ప్రతి హిందువు పులకించిపోయే ప్రదేశం అది. కానీ అక్కడ గోవిందనామస్మరణ జరగాలి తప్ప ఏది జరగకూడదు. అలాంటిది ఈ మధ్య అక్కడికి వాళ్లే ప్రచారం చేసుకోవడానికి చంద్రబాబు నామస్మరణ చేయించే కార్యక్రమం చేస్తాం. విక్రయించిన సంఘటనలు ఉన్నాయి. చివరికి కోవిడ్ వంటి కష్టకాలంలో కూడా రైతుల్ని మార్కెటింగ్ విషయంలో ఆదుకున్నాం. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఎక్కడైనా ధరలు పెరిగాయని మీరు ఎక్కడన్నా దాన్ని స్థిరీకరించి తగ్గించేందుకు ప్రతి ఒక్క దొరికిన చాలా అధిక ధరలకి కొనుక్కోవాల్సిన పరిస్థితిలో ఉన్నాయి. కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకి సంబంధించిన వ్యవహారంతో ఆటలాడుకోవద్దు అన్నట్టుగా ఇవాళ సుప్రీంకోర్టు చాలా గట్టిగా చెప్పింది. కాబట్టి విచారణ నిష్పక్షపాతంగా చేసి దీంట్లో నిజానిజాలు నిగ్గు తేల్చండి. దాంతోపాటు మీరు ప్రజా సమస్యల్ని గాలికి వదిలేయకుండా, ప్రజల్ని వాళ్ళ మానాన వాళ్ళు పోతారులే, ఈ సమస్యలు అయ్యే పోతాయని అనుకోకుండా, ఇప్పుడు నేను ఏవైతే సమస్యలు చెప్పానో నిత్యావసర వస్తువులు మొదలుకొని ఇసుక ధరల దాకా, స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కును కాపాడుకోవడం దగ్గర నుంచి మెడికల్ సీట్లను కాపాడుకోవడం వరకు అన్నిటి మీద కూడా చాలా గట్టిగా ఈ ప్రభుత్వం ముందుకెళ్లాలని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీగా మేము కోరుకుంటా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఎందుకంటే అబద్ధాలతో ఎక్కువ కాలం గడపలేదు. రోజుకొక అబద్ధాన్ని సృష్టి.